నా హృదయం నీ ఆలయం, నీవు నివసించే దేవాలయం. నా హృదయం నీ ఆలయం, నీవు నివసించే దేవాలయం. నాలో నవసమించుమా దేవా, నాలో నవసమించుమా. నా హృదయం నీ ఆలయం, నీవు నివసించే దేవాలయం. మోసకరమైన నా హృదయ భారములో మోసితివా యేసయ్యా. మోసకరమైన నా హృదయ భారములో మోసితివా యేసయ్యా. మోచి మార్గంలో నన్ను నడిపించుగా, మోచి మార్గంలో నన్ను నడిపించుగా, నాలో నవసమించుమా దేవా, నాలో నవసమించుమా. నాలో నవసమించుమా దేవా, నాలో నవసమించుమా. నా హృదయం నీ ఆలయం, నీవు నివసించే దేవాలయం. యాదికరమైన నా హృదయ ద్వారములో మాపితివా యేసయ్యా. యాదికరమైన నా హృదయ ద్వారములో మాపితివా యేసయ్యా. వాకి బలమును పలటి పందుకు, వాకి బలముడు పలటి పందుకు, నాలో నవసమించుమా దేవా, నాలో నవసమించుమా. నాలో నవసమించుమా దేవా, నాలో నవసమించుమా. నా హృదయం నీ ఆలయం, నీవు నివసించే దేవాలయం. పాపకరమైన నా హృదయ దోషములో కడిగితివా యేసయ్యా. పాపకరమైన నా హృదయ దోషములో కడిగితివా యేసయ్యా. పరిశుద్ధుడుము పలటి పందుకు, పరిశుద్ధుడుకు పలటి పందుకు, నాలో నవసమించుమా దేవా, నాలో నవసమించుమా. నా హృదయం నీ ఆలయం, నీవు నివసించే దేవాలయం. నా హృదయం నీ ఆలయం, నీవు నివసించే దేవాలయం.